శారద విడాకుల పేపర్స్ మీద సంతకం చేసి కేపీని కూడా సంతకం చేయమని, లేకపోతే పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకొని ఈ పచ్చటి పెళ్లి మండపంలోనే చనిపోతానని బెదిరించడంతో కేపీ వద్దు శారద, నువ్వు ఎప్పుడూ కూడా బతికుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి ఏడుస్తూ విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టేస్తాడు. దాంతో మీరా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మా ఆయన నాకు ఒక్కదానికే సొంతం, ఇంకెవరూ కూడా మా ఆయనకి ఇద్దరు భార్యలని అనరు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శారద అదే గదిలో కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ ఆ గదిలో నుండి బయటకు వస్తూ ఉంటే అప్పుడు భూమి కూడా ఎంతగానో బాధపడుతూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలా జరగకూడదు అని చెప్పి మనసులో అనుకుంటుంది. కృష్ణప్రసాద్ అక్కడికి వచ్చిన తర్వాత భూమి కృష్ణప్రసాద్తో, మావయ్య ఏంటి మావయ్య ఇదంతా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ శారదకు నాకు విడాకులు అయిపోయాయమ్మా అని నేను విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టాను అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అసలైనా మీరా అత్తయ్య ఉన్నట్టుండి ఎందుకు ఇలా మారిపోయింది, ఇంత సడన్గా విడాకులు కావాలని ఎందుకు పట్టుబట్టిందని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ ఇది మీ అత్తయ్యకు వచ్చిన ఆలోచన కాదమ్మా, మీ నాన్నకు వచ్చిన ఆలోచన అని అంటూ ఉంటాడు. ఏంటి మావయ్య ఇదంతా, అసలు ఏం జరుగుతుంది నా చుట్టూ అని భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ ఇప్పుడు కాసేపట్లో గగన్కి నీకు పెళ్లి పెట్టుకొని ఈ విషయాలన్నీ ఎందుకులేమ్మా, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసి సంతోషంగా వెళ్ళి పెళ్లి పీటల మీద కూర్చో అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మీరందరూ ఇలా బాధలో ఉంటే నేను మాత్రం సంతోషంగా వెళ్ళి ఎలా పీటల మీద కూర్చోగలను మామయ్య, అసలు ఏం జరిగిందో ఇప్పుడు నాకు తెలియాల్సిందే, దయచేసి ఏం జరిగిందో చెప్పండి అని భూమి బతిమలాడుతూ ఉంటుంది. దాంతో ఈ విడాకుల ఆలోచన మీ నాన్నదని చెప్పి గగన్కి నీకు పెళ్లి జరగాలంటే శారద నాకు విడాకులు ఇవ్వాలని మీ నాన్న కండిషన్ పెట్టాడు. దాంతో మీ ఇద్దరిని ఒకటి చేయడం కోసం మేము విడిపోయినా పర్వాలేదనుకుని శారద విడాకుల కండిషన్కి ఒప్పుకుంది. కానీ శారద విడాకుల కండిషన్కి ఒప్పుకుంటుందని మీ నాన్న అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పటి నుండి ఈ పెళ్లిని ఎలా చెడగొట్టాలని ఏదో ఒక రకంగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. ఇక ఆ కుట్రలోనే భాగంగా అపూర్వ మీ పెళ్లి చెడగొట్టడం కోసం గగన్ని డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేయించాలని చూసింది. సమయానికి నువ్వు గగన్ని కాపాడావు. ఆ తర్వాత కూడా అపూర్వ చెయ్యని కుట్ర అంటూ లేదు. ఆఖరి నిమిషం వరకు ఈ పెళ్ళి ఆపాలనే వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకే ఈ విషయంలో గగన్ని కూడా జాగ్రత్తగా ఉండమని నేను హెచ్చరించాను. నువ్వు కూడా జాగ్రత్తగా ఉండాలి భూమి, ఎలాగైనా సరే ఈ పెళ్లి జరిగిపోవాలి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది.
ఇంతలో మీరా అక్కడికి వచ్చి, భూమి, పంతులు గారు చీర మార్చుకొని రమ్మని చెప్పారు కదా, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు, త్వరగా రామ్మా అని అంటూ ఉంటుంది. దాంతో నేను వస్తాను, మీరు వెళ్ళండి అత్తయ్య అని చెప్పి భూమి గదిలోకి వెళ్తుంది. ఇక ఆ తర్వాత గగన్ పీటల మీద కూర్చొని ఉంటాడు. ఆ అమ్మాయిని త్వరగా తీసుకురండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. పూర్ణి భూమి కోసం వచ్చేసరికి భూమి కనిపించదు. ఇక దాంతో గోరింటకు సుజాత ఉండమ్మాయి నేను వెతుకొస్తాను అని చెప్పి అక్కడున్న గదులన్నీ కూడా వెతుకుతుంది. ఎక్కడ కూడా భూమి కనిపించకపోవడంతో పెళ్లి కూతురు కనిపించడం లేదు, తను అసలు మండపంలోనే లేదు అని పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. దాంతో అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. గగన్ ఒక్కసారిగా లేచి నిలబడతాడు. అప్పుడు పెళ్లి మండపానికి వచ్చిన ఒక ఆవిడ కావాలని శారదని అవమానిస్తూ, నేను అప్పుడే అనుకున్నాను మగదిక్కులేని ఇంటికి ఏ అమ్మాయి కోడలుగా వస్తుందని, నేను అనుకున్నట్టుగానే అయింది. ఆఖరి నిమిషంలో భూమి ఈ పెళ్ళి ఇష్టం లేక వెళ్ళిపోయింది అని చెప్పి అందరూ కూడా శారదని అవమానిస్తూ ఉంటే గగన్కి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర, అపూర్వ ఇద్దరు కూడా ఒక దగ్గర కూర్చొని ఉంటారు. ఇక భూమి వెళ్ళిపోయిందన్న నిజం తెలియగానే వాళ్ళిద్దరూ కూడా ఎంతగానో సంబరపడిపోతూ ఉంటారు. శరత్చంద్ర అపూర్వతో, చూసావా అపూర్వ, నా కూతురు విషయంలో నా నమ్మకమే నిజమైంది. నా కూతురు నా మాటకు విలువిచ్చి డాన్స్ కాంపిటీషన్కి వెళ్ళింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, ఇది పెళ్ళి కూడా వద్దనుకుని మరీ డాన్స్ కాంపిటీషన్కి వెళ్ళడం ఏంటి అంటే వీళ్ళ అమ్మ కోసం దీని ప్రేమను కూడా త్యాగం చేయాలనుకుందా, అసలు ఏం జరుగుతుందని చెప్పి అపూర్వ సాధనకి ఫోన్ చేస్తుంది. మరోపక్క డాన్స్ కాంపిటీషన్లో భూమి ఎంతో బాధగా స్టేజ్ మీద నాట్యం చేస్తూ ఉంటుంది. ఇక ఉగ్ర రూపంతో భూమి జరిగిందంతా కూడా తలుచుకొని అలా నాట్యం చేస్తూ ఉంటే సాధన భూమి నాట్యం చూసి షాక్లో ఉండిపోతుంది. ఇక జడ్జెస్ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. అలా భూమి నాట్యం చేసి ఫైనల్స్లో కూడా గెలుస్తుంది. ఇక అపూర్వ సాధనకి ఫోన్ చేయడంతో అక్కడికి భూమి వచ్చిందా అని అపూర్వ అడగడంతో అప్పుడు సాధన, భూమి రావడం ఏంటి, తను చేసిన నాట్యానికి ఇక్కడ ఆడిటోరియం అంతా కూడా షేక్ అయింది, తనే ఫైనల్స్లో కూడా గెలిచింది. అయినా ఏంటి అపూర్వ గారు, తను డ్యాన్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయదని, ఒకవేళ చేస్తే ఏదో ఒకటి ప్లాన్ చేస్తానని అంత కాన్ఫిడెంట్గా చెప్పారు కదా, మరి ఇప్పుడు ఏం జరిగింది? ఆ భూమి డ్యాన్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది, తను గెలవడం కూడా జరిగింది అని సాధన అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, ఒకందుకు ఇక్కడ పెళ్ళి ఆగిపోయినందుకు నేను హ్యాపీగా ఉన్నాను. కానీ అక్కడ డ్యాన్స్ కాంపిటీషన్లో అది గెలిస్తే ఆస్తి అంతా కూడా తగలేసి డ్యాన్స్ అకాడమీ పెడుతుంది. ఆ విషయాన్ని నేను జీర్ణించుకోలేకపోతున్నాను. నువ్వేమీ కంగారు పడకు. అది ఫైనల్స్ గెలిచి నేరుగా ఇంటికి వస్తుంది కదా, అప్పుడు దాని ప్రాణాలు తీస్తాను. ఎట్టి పరిస్థితులను అది ఈ భూమి మీద బతుకుండడానికి వీల్లేదు అని చెప్పి అపూర్వ సాధనకు చెప్తూ ఉంటుంది. మరో పక్క స్టేజ్ మీద జడ్జెస్ భూమి గెలిచిందని అనౌన్స్ చేసి భూమి గురించి ఎంతో గొప్పగా చెప్తూ ఉంటారు. ఈరోజు నిజానికి తన పెళ్ళుంది. పెళ్ళిని కూడా పక్కన పెట్టి డ్యాన్స్ కాంపిటీషన్లో పాల్గొనడానికి తను వచ్చేసిందంటే డ్యాన్స్ పట్ల తనకి ఎంత అంకిత భావం ఉందో మనం అంతా కూడా అర్థం చేసుకోవాలి అని చెప్పి వాళ్ళు భూమిని పొగుడుతూ ఉంటారు. ఇక అక్కడ భూమి కాంపిటీషన్లో గెలిచిందంతా కూడా కావాలని శరత్ చంద్ర గగన్ని బాధ పెట్టడం కోసం పెళ్లి మండపం దగ్గర టీవీలో ప్లే చేస్తూ ఉంటాడు. న్యూస్లో భూమి గురించి ఎంతో గొప్పగా వస్తూ ఉంటుంది. అప్పుడు మీడియా వాళ్ళందరూ కూడా భూమిని మీ గెలుపుకి కారణం ఎవరు, మిమ్మల్ని ఎంకరేజ్ చేసింది ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు భూమి నా భర్త గగన్ అని చెప్పి ఎంతో గర్వంగా చెప్తూ ఉంటుంది. నా భర్త గగనే నేను ఇక్కడి వరకు వచ్చి కాంపిటీషన్లో పాల్గొనడానికి కారణమయ్యారు. ఆయనే కనుక లేకపోయి ఉండుంటే మొదటి రౌండ్లోనే నేను ఓడిపోయి ఉండేదాన్ని అని చెప్పి గగన్ తనని కాపాడి తీసుకొచ్చిన విషయం గురించి మీడియా వాళ్ళందరి ముందు భూమి ఎంత గొప్పగా చెప్తూ ఉంటుంది. మీ భర్త గగన్ గారా, మీకు పెళ్ళి కాలేదు కదా, ఈరోజు పీటల మీద మీ పెళ్ళి ఆగిపోయిందని అందరూ మాట్లాడుకుంటున్నారు అని చెప్పి మీడియా వాళ్ళు అంటూ ఉంటే పెళ్ళి జరగలేదని ఎవరన్నారో, మా పెళ్ళి జరిగిపోయింది అని చెప్పి భూమి తన మెడలో ఉన్న తాళిని మీడియా వాళ్ళందరికీ చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో భూమి అలా మంగళసూత్రాన్ని టీవీ ముందు చూపిస్తూ ఉండడంతో శరత్చంద్ర, అపూర్వ వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. శారద గగన్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్, అమ్మ భూమి మన ఇంటి కోడలు కాలేకపోతుందని నువ్వు బాధపడుతున్నావు కదా, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే 20 నిమిషాల క్రితమే మా పెళ్ళి జరిగిపోయింది అంటూ గగన్ భూమి తనని గదిలోకి తీసుకుని వెళ్ళి, బాబా ఈరోజు ఎట్టి పరిస్థితులను మన పెళ్ళి ఆగకూడదు. మా నాన్న మనస్ఫూర్తిగా ఈ పెళ్ళికి ఒప్పుకోలేదన్నా నీ అనుమానమే నిజమైంది. ఆఖరి నిమిషంలో అయినా మా నాన్న మన పెళ్ళిని ఆపడానికి ప్రయత్నాలు చేయవచ్చు. అందుకే ఇప్పుడే నువ్వు నా మెడలో ఈ తాళిని కట్టాలి బావా అని చెప్పి భూమి గగన్ చేతిలో ఆ తాళి పెట్టేస్తుంది. దాంతో గగన్ భూమి మెడలో ఆ తాళి కట్టేస్తాడు. నాన్న, నీ చేతుల మీదుగా నువ్వు ఈ పెళ్లి జరిపిస్తేనే శారద అత్తయ్య, కృష్ణప్రసాద్ మామయ్య విడాకులు తీసుకోవాలి. అదే ఒకవేళ నీ ప్రమేయం లేకుండా మేము పెళ్లి చేసేసుకుంటే అత్తయ్య మామయ్య విడాకులు తీసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు విడాకులు తీసుకోకుండా నేను అడ్డుపడతాను అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది. ఇక భూమి తన గెలుపుకి కారణం తన భర్త గగన్ అని చెప్పి మీడియా వాళ్ళందరి ముందు ఎంతో గర్వంగా చెబుతూ ఉండడంతో శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతూ కోపంగా గగన్ వైపు చూస్తూ ఉంటే గగన్ ఎంతో గర్వంగా శరత్చంద్ర వైపు చూస్తూ, మిస్టర్ శరత్చంద్ర, ఇప్పుడు భూమి నీ కూతురు కాదు, నా భార్య. తనిప్పుడు మిస్సెస్ భూమి గగన్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, శరత్చంద్ర ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అమ్మా, నువ్వేం కంగారు పడకు. నీ కోడలు భూమిని ఇప్పుడే నేను మండపానికి తీసుకుని వస్తాను. వీళ్ళందరూ పెళ్ళెలాగూ చూడలేకపోయారు కదా, మిగతా తంతైనా చూస్తారు అని చెప్పి గగన్ భూమిని తీసుకురావడానికి ఆడిటోరియంకి వెళ్తూ ఉంటాడు. మరోపక్క అపూర్వ భూమిని చంపించాలని ప్లాన్ చేసి రౌడీలను పెట్టిస్తుంది. మరి గగన్ భూమిని ఏ విధంగా సేవ్ చేసి తీసుకుని వస్తాడో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.